ఈ రోజు మనం చూడబోయేది ఒక మామూలు కథ కాదండి. తెలివితేటలు, ఉన్న నియమాల్ని తనకు అనుకూలంగా మార్చుకోవడం, ఇంకా చెప్పాలంటే అవుట్ ఆఫ్ the box ఆలోచించడం, వీటన్నిటి మీద ఇదొక కేస్ స్టడీ. దీనికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనందరికీ తెలిసిన రామన్. చూసారా, ఈ ఒక్క మాట చాలు రామన్ మైండ్ సెట్ ఏంటో అర్థం చేసుకోవడానికి. మాటల్లోని చిన్న చిన్న లొసుగుల్ని పట్టుకుని వాటినే తనకు అనుకూలంగా ఎలా మార్చుకుంటాడో చూడండి. అసలు కథకు సంఘర్షణకు పునాది పడింది ఇక్కడే. సరే, ఇక కథలోకి వస్తే రాజుగారు ఓ పెద్ద కళాోత్సవాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంతా బాగానే ఉంది కాని ఆయనకు ఒక్కటే టెన్షన్. అదేంటంటే ఎప్పుడూ ఏదో ఒక గొడవ చేసే ఈ రామన్ను ఆ వేడుకకు ఎలాగైనా సరే దూరంగా ఉంచాలి.
రాజుగారు రామన్ను ఆపడానికి ఎంత పక్కాగా ప్లాన్ వేశారో చూడండి. కూచిపూడి నుంచి ఒక పెద్ద నృత్య బృందం వస్తుంది. రామనొస్తే ఏదో ఒక గొడవ చేసి ప్రోగ్రాం పాడు చేస్తాడని రాజుగారి భయం. అందుకే ఫస్ట్ ఈ విషయం రామన్కు అస్సలు తెలియనివ్వొద్దు అన్నారు. ఒకవేళ ఎలాగోలా తెలిసి వచ్చినా అతన్ని లోపలికి అడుగుపెట్టనివ్వొద్దని సైనికులకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. అంటే ఇది పొరపాటున జరిగింది కాదు, కావాలనే ప్లాన్ ప్రకారమే రామన్ను దూరం పెట్టారన్నమాట.
ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు రాజుగారు ప్రశాంతంగా రామన్ గొడవ లేకుండా ఆ సాయంత్రాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. మరోవైపు రామన్ ఏ అడ్డంకి వచ్చినా సరే ఆ ఉత్సవానికి వెళ్లాలని ఫిక్స్ అయ్యాడు. ఈ ఇద్దర్లో ఎవరి పంతం నెగ్గుతుందో చూద్దాం. ఇక అనుకున్నట్టే రామనొచ్చాడు. తన మొదటి అడ్డంకిని, అంటే ద్వారపాలకులను ఎదుర్కొన్నాడు. కాని ఇక్కడ రామన్ ఎక్కడా బలం ఉపయోగించలేదు. దానికి బదులుగా తన అసలైన ఆయుధాన్ని వాడాడు. అదే తెలివి, ఒప్పించే శక్తి.
సైనికులు అన్న మాటలు జాగ్రత్తగా గమనించండి. కార్యక్రమం గురించి మీకు సమాచారం ఇవ్వొద్దు అని మాత్రమే రాజుగారు చెప్పారు. అంతే, రామన్కి పాయింట్ దొరికేసింది. ఆ ఒక్క పదాన్నే తన మొత్తం వ్యూహానికి పునాదిగా మార్చుకున్నాడు. రామన్ ఎంత పద్ధతిగా స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేశాడో చూడండి. ఫస్ట్, తన అడ్డంకి ఎవరు? కావలివాళ్లు. ఓకే. సెకండ్, వాళ్లని దాటడానికి దారి ఏంటి? రాజుగారి ఆదేశంలోని లొసుగు. థర్డ్, వాళ్లు తనని లోపలికి పంపడానికి ఒక కారణం కావాలి కదా, అదే బహుమతి ఇస్తానని ఆశ చూపించడం. ఫైనల్గా ప్లాన్ అమలు చేసి దర్బార్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఎంత క్లియర్గా ఉందో చూడండి అతని స్ట్రాటజీ.
ఇది అతని ప్లాన్లోనే హైలైట్ అని చెప్పొచ్చు. లోపలికి వెళ్ళాక రాజుగారిచ్చే బహుమతిలో సగమిస్తానని ప్రతి సైనికుడికి చెప్పాడు. ఈ ఒక్క మాటతో రాజుగారి సొంత సైనికులని తనకు సహాయం చేసేలా మార్చుకున్నాడు. వాళ్లను తన తెలివైన ప్లాన్లో భాగస్వాముల్ని చేసేశాడు. సరే, రామన్ అనుకున్నట్టే దర్బార్లోకి ప్రవేశించాడు. తన సమస్య తీరిపోయింది అనుకున్నాడు. అయితే లోపలికి వెళ్ళాక తెలిసింది అక్కడ అంతకంటే పెద్ద సమస్య ఒకటి ఎదురుచూస్తోందని.
రామన్ లోపలికి అడుగు పెట్టగానే సభలో వాతావరణం మొత్తం మారిపోయింది. రాజుగారికి కోపంతో ముఖం ఎర్రగా అయిపోయింది. కాని రామన్ మాత్రం ఏమాత్రం కంగారు పడకుండా చాలా ప్రశాంతంగా నిలబడ్డాడు. ఆ సీన్లో ఎంత టెన్షన్ ఉండుంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
ఇక్కడే అసలు ట్విస్ట్. రాజుగారు అంత కష్టపడి రామన్ రాకూడదని ప్లాన్ చేసిన ఆ కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అయింది. ఎంత దారుణంగా ఉందంటే పాపం రాజుగారే దాన్ని మధ్యలో ఎలా ఆపేయాలా అని దారులు వెతుకుతున్నారు. తన సొంత ప్లాన్లో తనే ఇరుక్కుపోయారన్నమాట.
అసలు ఆ నాటకం ఎంత దారుణంగా ఉందంటే, కథ శ్రీకృష్ణుడు గురించి. గోపికల వస్త్రాలు దొంగిలించే సీన్ నడుస్తోంది. కాని ఆ నటన చూసి రాజు, రాణి, మంత్రులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సిచ్యువేషనే రామన్ తర్వాతి యాక్షన్కి దారితీసింది.
ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. రామన్ చేసిన పని చూట్టానికి గందరగోళంలా అనిపించినా దాన్ని మనం ఒక సృజనాత్మకమైన, డేరింగ్ సొల్యూషన్గా చూద్దాం.
అందరూ ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్న ఆ టైంలో రామన్ తన అవకాశాన్ని పసిగట్టాడు.
ఎవ్వరూ ఊహించని విధంగా నేరుగా స్టేజ్ మీదకి వెళ్ళిపోయాడు.
అక్కడ కృష్ణుడి వేషంలో ఉన్న నటుడిని ఒక్క దెబ్బ కొట్టాడు. ఒకటి, అవును, కేవలం ఒకే ఒక్క చర్య. మొత్తం రాజసభ ఏం చెయ్యాలో తెలియక తలలు పట్టుకుంటున్న సమస్యను రామన్ ఒకే ఒక్క దెబ్బతో పరిష్కరించాడు.
రామన్ చేసిన పనికి రియాక్షన్ ఎలా ఉందో చూడండి. అతను కొట్టగానే నటుడు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. దాంతో వెంటనే తెరదించేశారు. ప్రోగ్రాం ఆగిపోయింది. సింపుల్. రామన్ సృష్టించిన గందరగోళమే రాజుగారికి కావాల్సిన పరిష్కారాన్నిచ్చింది.
సరే, ఇప్పుడు అసలు ప్రశ్నకు వద్దాం. రామన్ చేసింది గందరగోళమా, తెలివా? అతని ఈ విచిత్రమైన సమస్య పరిష్కార పద్ధతి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటో చూద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది కదా. రాజుగారి సమస్య అంటే ఆ చెత్త నాటకం 100%. దానికి రామనిచ్చిన సొల్యూషన్ అంటే ఆ గందరగోళం కూడా 100%. అంటే రామన్ చర్య చూట్టానికి అసాధారణంగా అనిపించినా రాజుగారు బయటకు చెప్పలేని ఆ సమస్యకు అదొక పర్ఫెక్ట్ సొల్యూషన్ అన్నమాట.
మరి ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు ఏంటి? 1. పైకి కనిపించే సమస్యను కాదు, దాని వెనుక ఉన్న అసలు సమస్యను గుర్తించాలి. 2. ప్రతి నియమంలో, ప్రతి ఆదేశంలో ఏదో ఒక లొసుగు ఉండే అవకాశం ఉంటుంది. 3. బలంతో సాధించలేనివి చాలాసార్లు మాటలతో, ఒప్పించడంతో సాధించవచ్చు. ఇక చివరిగా, కొన్నిసార్లు ధైర్యంగా అందరూ వెళ్లే దారిలో కాకుండా కాస్త భిన్నంగా ఆలోచించడమే ఉత్తమమైన పరిష్కారం కావచ్చు.
ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. మనం ఎవరినైతే ట్రబుల్ మేకర్ అంటే గొడవ చేసే వ్యక్తి అనుకుంటామో, కొన్నిసార్లు వారే అత్యంత సమర్థవంతంగా సమస్యలను పరిష్కరించగలరేమో. గందరగోళం సృష్టించడానికి, మేధావితనానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత గురించి ఆలోచించండి.